Hi friends, welcome to my channel Hasini Cheemala. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలి ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేమైతే దసరాకి షాపింగ్ చేసాము. చాలా తక్కువ ప్రైజ్లోనే మంచి మంచి డ్రెస్సెస్ వచ్చాయి. మీకైతే చూపిద్దామని అయితే నేను వీడియో చేస్తున్నా. నాకైతే చాలా నచ్చాయి. కలర్ అయితేంది, పిల్లలకైతే డ్రెస్సెస్ వేస్తే చాలా బాగుంది. కంపల్సరిగా మీకు చూపించాలి ఈ డ్రెస్సెస్ అని అయితే నేను ఈ వీడియో చేస్తున్నా. పిల్లలకైతే నేను కుర్తా సెట్ తీసుకున్నాను. చాలా బాగుంది కుర్తా సెట్. కలర్ అయితే అసలు అద్రిపోయింది. పాపకి వేస్తే అయితే ఎక్సలెంట్గా ఉంది. పాపకైతే మంచి లుక్ వచ్చిందండి ఈ డ్రెస్సు. అసలు మా పాపకి కలర్ అస్సలే లేదు. ఈ కలర్ చూడగానే తనకైతే ఈ డ్రెస్సే కావాలని పట్టేసింది. అసలు తెచ్చిన దగ్గర నుంచి తను వేసుకుంటా మమ్మీ అనేసి, పండగ రాకముందే వేసుకుంటా మమ్మీ అనేసి చికా చేస్తుంది. పండగకి వేసుకోవాలి తల్లి అనేసి నేను ఆపాను. బాగా నచ్చింది తనకైతే. వేస్తే అయితే బాగా లుక్ వచ్చింది పాపకి, బాగుంది. ఇదైతే టాపు, కుర్తా సెట్టు టాపు. ఇదైతే ప్యాంటు, ప్లాజా ప్యాంటు. అసలు వేస్తే గిన చాలా బాగుంది పిల్లలకైతే. టాప్ అయితే షైనింగ్ గిన మంచిగా వచ్చిందండి. ఇదైతే దుప్పట గిన పిల్లలకి చాలా బాగా వచ్చింది. ఇలా వేసుకోవడానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ బాగుందండి డ్రెస్ అయితే ఎక్సలెంట్. చాలా తక్కువ ప్రైజ్లోనే మంచి డ్రెస్సు. ఇదైతే చిన్న పాపది టాప్ అంతా వర్క్ వచ్చింది, చెమ్కీ వర్క్. క్లాత్ అయితే షైనింగ్ ఉందండి. చూడండి ఎలా ఉందో షైనింగ్. ఇదైతే బ్యాక్, ఇది ఫ్రంట్. అసలు డ్రెస్సెస్ వేస్తే పిల్లలకి ఎంత నైస్గా ఉన్నారు. పండక్కి వేసుకున్నప్పుడు వీడియో తీసి పెడతానండి. పిల్లలకి ఎంత లుక్ వచ్చిందో, ఎంత బాగా వచ్చిందో మీరే చూద్దరు. డ్రెస్సెస్ అయితే ఎక్సలెంట్, కలర్ గిన ఎక్సలెంట్. చిన్న పాప తెల్లగా ఉంటుంది, ఈ డ్రెస్ వేయగానే తనకు కూడా చాలా లుక్ వచ్చింది. దుప్పట ప్యాంట్, ప్లాజా ప్యాంట్స్ వచ్చాయి. ప్యాంట్స్ వేసుకుంటే చాలా బాగుంది. చూడ్డానికి ఇలా పెద్దగా కనిపిస్తున్నాయి కానీ వేసుకుంటే వాళ్ళకైతే కంఫర్ట్గా మంచిగా ఉన్నాయండి.
ఇవైతే మా ఆయనే పండక్కి. చాలా బాగుంది క్లాత్ అయితే, స్మూత్గా చాలా బాగా వచ్చింది. జెంట్స్కి చాలా ఆఫర్స్ పెట్టారండి, చాలా బాగున్నాయి. అయితే మా ఆయన షర్ట్. ప్యాంటు చాలా స్మూత్గా చాలా బాగా వచ్చిందండి. ప్యాంటు గిన చాలా బాగుంది క్లాత్ అయితే. నేనైతే ఈసారి పండక్కి తీసుకోలేదండి, కానీ రథం శారీ అయితే ఈ దసరాకి స్టిచ్చింగ్ చేయించాను. ఈ శారీ అయితే స్టిచ్చింగ్ కాగానే అలా ఎలా ఉంటుంది అనేసి అలా కట్టి చూశాను, చాలా బాగుంది శారీ అయితే. అసలు ఈ శారీ కట్టుకున్నా కానీ లుక్ బాగా వచ్చిందండి. ఈ శారీ కనపడితే మాత్రం కంపల్సరీగా తీసుకోండి. అసలు బాగుందండి శారీ అయితే. అసలు ఎంత ఎక్సలెంట్గా ఉందంటే అసలు నాకైతే చాలా నచ్చిందండి. అసలు కట్టుకుంటే ఎంత బాగుందో అసలు. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Bye friends.